GAME CHANGER cinema ఎన్నో ఎక్స్పెక్టేషన్స్ తోటి రిలీజ్ అయింది మామ, కానీ మన ఎక్స్పెక్టేషన్స్ మాత్రం రీచ్ కాలేకపోయింది. ఈసారి డైరెక్టర్ శంకర్ కంబ్యాక్ ఇస్తాడేమో అనుకున్నాం, కానీ అదే ఫ్లాప్ స్ట్రీక్ ని కంటిన్యూ చేసిండు. అయితే ఈ సినిమా అవుట్పుట్ తోటి శంకర్ సాటిస్ఫై కాలేదంట మామ. ఎందుకంటే సినిమా మొత్తం ఫైవ్ అవర్స్ వచ్చిందంట మామ. మంచి మంచి సీన్స్ అన్ని ఎడిటింగ్ లో తీసేయాల్సి వచ్చిందంట. ఎంత ట్రిమ్ చేసినా కానీ మరీ టూ అవర్స్ సినిమాని కట్ చేయడం ఏంది మామ. అది శంకర్ లాంటి పెద్ద డైరెక్టర్ ఇలాంటి మిస్టేక్స్ చేయడం అంటే కొంచెం కష్టమే అనిపిస్తుంది, కానీ చాలా పెద్ద మిస్టేక్ మామ అది. ట్రిపుల్ ఆర్ తర్వాత కెరియర్ పీక్ స్టేజ్ లో ఉన్నప్పుడు రామ్ చరణ్ ఈ సినిమా కోసం ఫోర్ ఇయర్స్ టైం స్పెండ్ చేసిండు. ఈ సినిమా కోసం ఆ గ్యాప్ లో వేరే మూవీస్ కూడా ఏం ఒప్పుకోలేదు. కానీ ఇప్పుడు ఏం ఉపయోగం లేకుండా పోయింది, మూవీ ఫ్లాప్ అయింది. యాక్చువల్ గా టూ ఇయర్స్ లో అయిపోవాల్సిన మూవీకి ఫోర్ ఇయర్స్ టైం తీసుకున్నాడు. ఈ సినిమాని ఫైవ్ అవర్స్ చేసే బదులు కరెక్ట్ టైంలో తీస్తే ఈ ఫోర్ ఇయర్స్ లో ఇంకో రెండు సినిమాలు చేయొచ్చు. అనవసరంగా ఇప్పుడు హీరోకి టైం బొక్క, ప్రొడ్యూసర్ కి పైసలు బొక్క. పాపం దిల్ రాజు పరిస్థితి ఊహించుకుంటేనే బాధేస్తుంది మామ. ఎందుకంటే ఈ సినిమాకి దాదాపు నాలుగు వందల యాభై కోట్ల దాకా ఖర్చు పెట్టిండు. ఒకవేళ సినిమా ఫ్లాప్ అయ్యి డిజాస్టర్ అయితే ఓకే, మన జడ్జిమెంట్ ఫెయిల్ అయింది, లాస్ అయినామని చెప్పి లైట్ తీసుకోవచ్చు. కానీ ఎడిటింగ్ లో కట్ అయిన టూ అవర్స్ సినిమా కోసం దాదాపు రెండు వందల కోట్లు వేస్ట్ గా ఖర్చు చేసినామంటే ఏ ప్రొడ్యూసర్ కైనా తీసుకోవడం కొంచెం కష్టంగానే ఉంటుంది మామ. ప్రొడ్యూసర్ పైసలు ఖర్చు పెడుతున్నా కానీ ఇట్లా విచ్చలవిడిగా యూజ్లెస్ గా ఖర్చు చేయడం కరెక్ట్ కాదు మామ ఏ డైరెక్టర్ కైనా. సినిమా తీయడం అంటే ఒక అద్భుతమైన అవకాశం అనుకుని బాధ్యతగా తీయాలి, కానీ ఇట్లా అనవసరంగా ప్రొడ్యూసర్ల పైసలను వేస్ట్ చేయొద్దు మామ. రామ్ చరణ్ హీరో, శంకర్ డైరెక్టర్ కదా అని ప్రొడ్యూసర్ నమ్మి ఎంత అంటే అంత ఖర్చు పెట్టిండు. కానీ ఇప్పుడు శంకర్ ఆ నమ్మకాన్ని నిలబెట్టుకోలేకపోయిండు మామ. సందీప్ రెడ్డి వంగ అయితే అనిమల్ సినిమా కోసం జస్ట్ నైన్ మినిట్స్ ట్రిమ్ చేసిండంట. మళ్ళీ ఎక్కువ ఎక్స్పీరియన్స్ కూడా లేదు, అంతకంటే ముందు జస్ట్ టూ మూవీస్ తీసిండు అంతే. శంకర్ ఏమో దాదాపు ఐదారు ఇండస్ట్రీ హిట్లు కొట్టి కూడా అంత ఎక్స్పీరియన్స్ ఉండి కూడా ఇట్లాంటి మిస్టేక్ చేసిండు. ఫైవ్ అవర్స్ ఫుటేజ్ వచ్చినప్పుడు పార్ట్ టూ అయినా తీయాల్సింది, కానీ అది కూడా లేదు. ఈ సినిమా తీసే టైంలో భారతీయుడు టూ షూట్ లో శంకర్ బిజీ ఉంటే మన డైరెక్టర్ శైలేష్ కొలనుతో కొన్ని సీన్స్ తీపిచ్చినారంట మామ. ఇప్పుడు ఈ సినిమాలో ఆ సీన్స్ ఉన్నాయో లేవో కూడా తెలియదు. మామూలుగా ఫిల్మ్ ఇండస్ట్రీలో హిట్స్ ఫ్లాప్స్ అనేటివి కామన్ మామ, కానీ ఇలాంటి ఫ్లాప్స్ అంటే తీసుకోవడం కష్టమే ఉంటది ఎవరికైనా. చూడాలి మరి ఈ సినిమా ఓవరాల్ గా పెట్టిన బడ్జెట్ అయినా కలెక్ట్ చేస్తుందా లేదా అని. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మామ. మరిన్ని కొత్త కొత్త వీడియోస్ తోటి మీ ముందరికి వస్తూనే ఉంటా.